అయ్యా అందరికీ ఒక డౌట్ వచ్చేసింది అయ్యా, ఆంధ్ర ప్రజలందరికీ, వైసీపీ నాయకులకి కానీ టీడీపీ నాయకులకి కానీ అందరికీ అయ్యా, మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సీఎం అవుతాడు అయ్యా? అయ్యా ఓరిగమ్మ, ఇదేంటి అసలు తిరగని కూడా తిరగట్లా, అవడా అయ్యా? చెప్పేశాడండి వివేకానంద రెడ్డి చెప్పేశాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ సీఎం అవడంట, ఎమ్మెల్యేలు మంత్రులు పదకొండు పదకొండు మంది కూడా కష్టమేనంట, వాళ్ళు కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయిపోవాలంట. వివేకానంద చెప్పాడండి, ఈ జన్మలో అవడంట. బాబాయ్.
సరేనయ్యా, ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు చక్కగా నెరవేర్చకపోతే దేంతో కొట్టాలి? దీంతోనా, డబ్బులతోనా? What ever option నీదే. చక్కగా వీడియోలు చేయకపోయావనుకో, చక్క చక్కగా చెప్పుతో అయినా పడవచ్చు, డమ్ముతో అయినా పడవచ్చు. నువ్వు అన్నావు జడ వివేకానంద రెడ్డి అని చెప్పి, అట్లే జరగచ్చు. ఫస్ట్ వచ్చి పద్ధతిగా వీడియోలు చేయడం నేర్చుకో. మీ నాయకులకు ఏదన్నా ఉన్నా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చమను, లేకపోతే ఎక్కడ దింపాలని అక్కడ దింపుతారు. నేను అనట్లేదండి, అనేటోళ్ళు అంటున్నారు నీ కామెంట్లలోనే. చదువుకో వెళ్ళి బోసడిదానా.